అందరికీ నమస్కారం అండి. చల్లని సాయంత్రం, శుభ సాయంత్రం. మంగళవారం హనుమ స్తుతి. హనుమంతుని కృపతో మనము దేన్నైనా సాధించగలం. అంతటి స్ఫూర్తిదాయకుడు అంజనీపుత్రుడు, వాయునందనుడు, శ్రీరామ భక్తుడు వీర హనుమాన్. స్తుతిస్తామా? ప్రార్థన. శ్రీ గురుచరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన్ కుమార్ బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్, హరహు కలేశ వికార్. భావం: శ్రీ గురుదేవుని పాద పద్మములోని రజస్సుతో మనస్సును అద్దమును శుభ్రపరుచుకొని చతుర్విధ పురుషార్థాలను ప్రసాదించు రఘువరుని విమల కీర్తిని వర్ణించెదను. బుద్ధిహీనతచే ఈ శరీరము కలిగినదని గ్రహించి వాయునందనుని స్మరించెదను. అతడు నాకు బుద్ధి, బలము, విద్యలను వసంగి కామాది వికార క్లేశములను హరించుగాక. చూసారా, హనుమ కృపతో ఇవన్నీ హరించుకొని పోతాయి. మరొక శ్లోకం. బుద్ధిర్బలం బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజ వనకృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణనిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం మసకీకృత రాక్షసం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి గోష్పదీకృతవారాసిం మసకీకృత రాక్షసాం మశకీకృత రాక్షసాం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం రాక్షసాంతకం. ఆపదామపహారార్థం ఆపదామపహరార్థం తదారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం భూయో భూయో నమామ్యహం. మరొక్కసారి ఆపదామపహార్తారం దతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం భూయో భూయో నమామ్యహం. శుభం కలుగుగాక. అంజనీపుత్రుని యొక్క భక్తి శ్రద్ధలు మనకు కొంచెం అణువంత అబ్బినా మన జీవితం ముక్తిదాయకమవుతుంది. ఎందుకంటే ఆ శ్రీరామ భక్త హనుమకు శరీరములో అణువణువు రామనామమే. అతని హృదయాన్ని చీల్చినా సీతారాములే దర్శనమిస్తారు. అంతటి భక్తుడు హనుమంతుడు. కాబట్టి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళాలి. మనసా వాచా కర్మణి నమస్కరించి ఆశీర్వదించమని వేడుకోవాలి. వీలైతే హనుమాన్ చాలీసా చదవాలి, సుందరకాండ కూడా చదవాలి. లేదంటే అవి మన రేడియోలో కానీ టీవీలో కానీ ప్రతి మంగళవారం భక్తి ఛానల్స్లో వస్తాయి. హనుమాన్ చాలీసా ఎంఎస్ రామారావు గారు అద్భుతంగా పాడి వినిపించారు. అలాగే సుందరకాండ అతి మధురంగా, అతి మనోహరంగా ఎంఎస్ రామారావు గారు అత్యంత సంగీత భరంగా, భక్తిదాయకంగా పాడి మనలో ఉన్నటువంటి భక్తిని, నిక్షిప్తమైన భక్తిని మొలకెత్తి, చిగురించి, పుష్పించి, ఫలించే విధంగా వారి జీవనలో మనకు ఉండాలని కోరుతూ శుభం భూయాత్.